భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతల నడుమ రెండు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించి సీజ్ ఫైర్ అమలు చేసినటువంటి నేపథ్యంలో రెండు దేశాలు సీజ్ ఫైర్ అమలు చేయడం వెనక అమెరికా, చైనా కుట్ర దాగి ఉంది అని, భారత యుద్ధ సామాగ్రిని అంతర్జాతీయ సమాజంలోకి వెళ్లకుండా ఆపేందుకే చైనా, అమెరికా కుట్ర పన్ని ఇప్పుడు సీజ్ ఫైర్ అమలు అయ్యేలా చేశాయి అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, భారత్ పాకిస్తాన్ల మధ్య ఈ ఉద్రిక్తతలను తగ్గిస్తూ ఇప్పుడు రెండు దేశాల మధ్య ఈ కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఈ నేపథ్యంలోనే అసలు ఈ సీజ్ ఫైర్ అమలు చేయడానికి చైనా, అమెరికా రెండు కూడా పెద్ద కుట్ర పన్నాయని, ఆ కుట్రలో భాగంగానే ఈ సీజ్ ఫైర్ అమలయ్యింది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి సార్?
ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు America capitalist country, China communist country. కానీ రెండూ కూడా చేసేది క్యాపిటలిస్ట్ వ్యాపారమే. ఏది? ఆయుధ వ్యాపారం.
అవును.
వాళ్ళిద్దరూ చేస్తుంది ఇవాళ ఆయుధ వ్యాపారం. చైనా దగ్గర, వాళ్ళ పాకిస్తాన్ దగ్గర ఉన్న వాటిల్లో ఎక్కువ చైనా దగ్గర నుంచి వచ్చిన యుద్ధ సామగ్రి, అమెరికా నుంచి వచ్చిన యుద్ధ సామగ్రి.
అవును.
ఇక్కడ ఏంటంటే వాళ్ళ వస్తువు విలువ పడిపోకుండా జాగ్రత్త పడినట్టు కనపడుతుంది.
ఓకే.
వాళ్ళిద్దరూ ప్రపంచ దేశాల్లో వాళ్ళ వాళ్ళ వస్తువు విలువ పడిపోకుండా, మార్కెట్ పడిపోకుండా ఆయుధ వ్యాపారం అనేది వాళ్ళ ప్రపంచంలో అతిపెద్ద వ్యాపారం. ఏ దేశానికైనా సరే అన్నిటికన్నా పెద్ద వ్యాపారం ఆయుధ వ్యాపారం.
అవును.
అది అమెరికా ఫస్ట్ నెంబర్ 1. చైనా కూడా ఆ వ్యాపారంలో దిగింది. ఇవాళ భారతదేశం ఏంటంటే మనం కూడా ఆత్మనిర్భర్ భారత్ కింద మనం కూడా రక్షణ సంబంధించిన ఉత్పత్తులు చేస్తున్నాం.
వ్యవస్థని. సార్.
భారతదేశంలో కూడా జరుగుతుంది. ఇప్పుడు దీనికి ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూస్తే నిజానిజాల గురించి 1965 war, ఇండియా పాకిస్తాన్ దగ్గర మధ్య జరిగిన war జరిగినప్పుడు ఆ రోజు పాకిస్తాన్ ఆయుధ సామగ్రి విషయంలో మనకన్నా చాలా అడ్వాన్స్గా ఉంది.
సార్.
అప్పుడు అమెరికా పాకిస్తాన్ పక్కన ఉంది, మనకి రష్యా సపోర్ట్ ఉన్నా మనం నాన్ ఎలైన్ నేషన్ కింద ఉన్నాం, అంటే అలీన దేశం కింద ఉన్నాం.
అవును.
మనం ఏ ఒక్క కంట్రీతోనూ మనం ఇది లేదు. ఆ సమయంలో పాకిస్తాన్కి శాబర్
సార్.
జెట్ ఇచ్చారు వాళ్ళకి. అంటే శాబర్ జెట్ అప్పటికే ప్రపంచంలో అత్యుత్తమ ఎయిర్ క్రాఫ్ట్, అత్యుత్తమ యుద్ధ విమానం అనేవాళ్ళు. తర్వాత నెక్స్ట్ వాళ్ళకి పాటాన్ ట్యాంకులు ఉన్నాయి. పాటాన్ ట్యాంకుల ముందు అసలు మనం ఏం పనికి వస్తాయి అనుకునేవాళ్ళు.
ఆ ఆయుధ సామగ్రిని నమ్మి పాకిస్తాన్ యుద్ధానికి దిగింది. ఆ రోజున వాళ్ళే యుద్ధం మొదలెట్టారు.
అవును
ఫస్ట్ మనకి నైట్ నైట్ బాంబింగ్ చేసి అక్కడ మన ఎయిర్ పోర్ట్ల మీద
సార్.
వాళ్ళు యుద్ధం మొదలెట్టి ప్రకటించింది వాళ్ళు. ఒక్క రోజులో మనం తిరిగి దాడులు చేయగలిగాం మన ఎయిర్ ఫోర్స్తో.
ఓకే.
అప్పుడు మన దగ్గర ఉన్న ఏంటి MiG-16 అంటే MiG-16 వాళ్ళతో శాబర్ జెట్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ రేంజ్లో ఉన్నది. రెండోది మన బెంగళూరులో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్లో తయారైన నాటు విమానాలు, అంటే చిన్నవి అనమాట, బాగా చిన్న ఫ్లైట్స్ అయ్యి.
సార్.
వాళ్ళు పాకిస్తాన్ వాటితో వస్తే మన నాటు విమానాలతో మీరే ఇది మన రష్యా ఇచ్చిన ఫ్లైట్స్తో, అలాగే మనకున్న ట్యాంకులు, యుద్ధ ట్యాంకులు వీటితో, అంటే ఇన్ కంపారిజన్ అసలు మనం వాళ్ళకి మనకి సంబంధం లేదనమాట. అంత ఎక్కువ ఇది ఉంది పాకిస్తాన్కి ఆ రోజున బలం ఆయుధ సంపత్తి విషయంలో. కానీ ఆ రోజు వారు మొదలైతే శాబర్ జెట్లు అనేవి ఎక్కడ ఉన్నాయో కూడా కనపడాలి. ఆ రోజు మన ఆర్మీ పోతరాజు అని ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అతనే ఆ మామూలు ఎయిర్ గన్తో కొట్టేశాడు, దాన్ని పడగొట్టేశాడు.
సార్.
అప్పుడు అట్లాగే ఆ రోజు వారిలో కేలర్ బ్రదర్స్ అని ఎయిర్ ఫోర్స్లో వాళ్ళు ఏంటంటే అసలు ఎన్ని ఫ్లైట్స్ పడగొట్టారనేది వాళ్ళకి ఒక లిస్ట్ ఇచ్చేవాళ్ళు.
సార్. ఓకే.
ఇన్ని పడగొట్టారు వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరు ఇన్ని పడగొట్టారు అంటే. అది కాకుండా కరాచీ, లాహోరు, సియాల్కోట్ ఇవన్నీ పట్టుకుని చూస్తే ఎక్కడ చూసినా పాటన్ ట్యాంకులే, చెడిపోయి చైన్లు తెగిపోయి పాడైపోయి ఆ విధంగా ఉంది. ఆ రోజు తర్వాత ప్రపంచంలో పాటన్ ట్యాంకులు కొన్నాళ్ళు లేడు, ఇది చేపల చెట్లు కొన్నాళ్ళు లేడు. అంటే అమెరికన్ మార్కెట్ అంత పడిపోయింది ఆ వారితో. మళ్ళా అటువంటి పరిస్థితి ఇవాళ వస్తుంది. ఇవాళ చూస్తే మీరు S-400 Russia ఇచ్చింది మనకి, ఏది రక్షణ వ్యవస్థ,
సార్.
దాంట్లో దాన్ని మళ్ళీ ఇండిజినియస్గా మనం డెవలప్ చేసాం. అది కాకుండా ఆకాష్ అని ఇవన్నీ మనం రక్షణ కవచాన్ని మనం పెంచుకున్నాం.
సార్.
ఇండియా కూడా దాన్ని రీసెర్చ్ చేసి మన ఆయుధ సంపత్తిని మనం పెంచుకున్నాం. ఇంకా ఇజ్రాయెల్ నుంచి కొంత వచ్చింది టెక్నాలజీ.
అవును.
ఇవన్నీ మనం ఏంటంటే వాళ్ళ టెక్నాలజీ యాజ్ టీజ్గా వాడకుండా మన భారతదేశానికి సరిపడా మనం మళ్ళీ ఇక్కడ తయారు చేసుకునే విధంగా చేసుకొచ్చాం. అట్టగా రఫేల్ విమానాలు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైంది, పాకిస్తాను చైనాది వాడింది ఏది రక్షణ వ్యవస్థ SQ-9 ఏదో, దాన్ని ఏదైతే రక్షణకు పనికి వస్తుందో, ఏదైతే ఏది మనం వాళ్ళ మీద దాడి చేస్తుంది అని చెప్పి హెచ్చరించాలో ఆ వ్యవస్థనే మన వాళ్ళు చెడగొట్టేశారు. దాని మీద దాడి చేసి డిస్ట్రాయ్ చేశారు.
అవును.
మరి అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏమవుతుంది వాళ్ళకి? ఒక్కసారి మార్కెట్ ఇప్పుడు చైనా సంబంధించి వాళ్ళ మిసైల్స్ కానీ ఇవి కానీ ఏవి పనిచేయలేదు, అయిపోయింది పరిస్థితి. వాళ్ళ ఎవరు కొనరు.
అంటే చైనా దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి మిసైల్స్ ఏవైతే ఉన్నాయో అవి పాకిస్తాన్ భారత భూభాగం మీదకి దాడి చేసేందుకు వాడిన క్రమంలో భారత్కు సంబంధించినటువంటి S-400 వాటిని చాకచక్యంగా తిప్పికొట్టగలగడంలో సఫలమైంది. అంటే అవి తుస్సుమన్నాయి. సో
అట్లాగే ఇప్పుడు అమెరికా ఫైటర్స్ వచ్చినాయి, అవి కూడా మన భారతదేశంలో భూభాగంలో రాగానే కొట్టేశారు కదా,
F-16 దాన్ని చాకచక్యంగా నేలకొచ్చారు.
అయిపోయింది కదా, నేల కూల్చేసాం కదా, మూడో ఎన్నో పోయినాయి అని పాకిస్తాన్ ఒప్పుకుంది.
అవును, JF-17 2, అలాగే F-16 1
అవును, ఒకటి మూడు మూడు నేల కూల్చేసాం.
నేలకొల్చేశాం.
అంటే దాని వాటి యొక్క కెపాసిటీ ఏంటి, వారిలో అది ఎంత చేయగలదు అనేది కూడా ఇప్పుడు అర్థమైపోయింది. మరి అదే మన మన బాంబర్స్ వెళ్ళి సేఫ్టీగా తిరిగి వచ్చేసింది కదా. అవి మనం
ఎగ్జాక్ట్. మన రఫేల్స్ యుద్ధ విమానాలు కూడా వాటితో పోల్చుకుంటే అధునాతన టెక్నాలజీతో విజయవంతంగా లక్ష్యాన్ని ఛేదించి మళ్ళీ వెనుదిరిగి రాగలుగుతాయి.
ఉంది ఉంది అంటే రఫేల్లో కూడా టెక్నాలజీ మనం దాని టెక్నాలజీ తీసుకున్నాం.
సార్.
యాక్చువల్గా రఫేల్ విమానాన్ని కొనటమే కాదు, రఫేల్ టెక్నాలజీ కూడా ఇండియాకి మనం కొన్నాం. అంటే ఇక్కడ తయారు చేయటానికి వీలుగా టెక్నాలజీని కూడా కొన్నాం వాళ్ళ సహకారంతో ఇక్కడ తయారు చేయటానికి.
ఓకే.
అంటే ఏంటంటే ఎంతసేపు విదేశాల మీద ఆధారపడకుండా మనకు కావాల్సిన రక్షణ వ్యవస్థను మనమే పెంచుకునే విధంగా, అవసరమైతే మనమే తయారు చేసుకునే విధంగా ఇండియా డెవలప్ అవుతుంది.
ఓకే.
ఇవాళ ఇండియా ఈ భారతదేశానికి సంబంధించిన రక్షణ వ్యవస్థలు బాగా పనిచేస్తున్నాయి అనుకుంటే మన ఆయుధాలకి డిమాండ్ పెరుగుతుంది. ఇప్పుడు పాకిస్తాన్ వారు పూర్తయితే మొత్తం మన భారతదేశానికి డిమాండ్ పెరుగుతుంది, మన ఆయుధాలకి డిమాండ్ పెరుగుతుంది.
సార్. అవును,
అది అగ్రదేశాలకు ఇష్టం లేదు, చైనాకి ఇష్టం ఉండదు.
అంతర్జాతీయ సమాజంలో భారత ఉత్పత్తి చేస్తున్నటువంటి యుద్ధ సామాగ్రికి డిమాండ్ పెరుగుతుందనేటువంటి ఉద్దేశంతోనే ఇప్పుడు చైనా అలాగే ఇటు అమెరికా రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యి అసలు రాజీ కుదిర్చేటువంటి ప్రయత్నం చేశాయా? ఇది కుటిల బుద్ధితో చేసినాయా? అంటే
అంటే ఒకటి అమెరికా ఎప్పుడూ కూడా వ్యాపార దేశమే అది, వ్యాపారమే చూసుకుంటారు వాళ్ళు. వాళ్ళకే వాళ్ళ వ్యాపారం ముఖ్యం, తర్వాతే మిగిలినవన్నీ. వాళ్ళ వ్యాపారంలో కూడా ఆయుధ వ్యాపారం అన్నిటికన్నా పెద్ద వ్యాపారం వాళ్ళు చేసేది. మరి భారతదేశానికి సంబంధించి చైనా ఇప్పుడు పాకిస్తాన్లో తప్పు జరిగింది, వాళ్ళు ఉగ్రవాదులు తప్పు చేశారు, మన వాళ్ళు వెళ్ళి అక్కడ వాళ్ళ మీద వార్ చేశారు, అదే డిస్ట్రాయ్ చేశారు. 2 రోజులు 3 రోజులు అయింది. ఇంత తొందరపడి సీజ్ ఫైర్కి అవ్వమని మనకు చెప్పారు. మరి ఇజ్రాయెల్ వారు ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది, ఎన్ని నెలల నుంచి జరుగుతుంది, అక్కడ ఎంత విధ్వంసం జరుగుతుంది, అక్కడ ఓ పక్క పాలస్తీనా మొత్తం ఇదైపోతుంది, వాళ్ళు వలస వెళ్ళిపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
మరి అక్కడ చేయలే, అక్కడ ఎందుకు చేయట్లా, ఇక్కడ ఎందుకు అంత అంత ప్రేమ పుట్టుకొచ్చింది ఇక్కడ?
ఎగ్జాక్ట్లీ. అంటే పాకిస్తాన్ ఏమో చైనా ఉత్పత్తి చేసినటువంటి యుద్ధ సామాగ్రిని వాడుతుంది, అవి తుస్సుమన్నాయి.
పోనీ చైనా, అమెరికా కూడా, యుఎస్సి కూడా.
ఓకే.
ఇక్కడికి వచ్చేటప్పటికి ఇప్పుడు S-400 అనేది రష్యా. ఇవాళ కూడా ఎంత కాదన్నా రష్యా అమెరికాకి ఆ డిఫరెన్స్ ఉంది.
ఓకే.
ఇప్పుడు రష్యా ఏదైతే తయారు చేసిందో ఆ ఆయుధాలు ఏమో పనిచేసి, సరే పనిచేయటువంటి ఆయుధాలే కాదు, మన టెక్నాలజీ, మనం తర్వాత దాంట్లో భారతదేశం డెవలప్ చేసుకున్న విధానం, మనకు అనుకూలంగా యుద్ధానికి సంబంధించి మన టెక్నికల్ ఎక్స్పర్ట్స్ దాన్ని ఏ విధంగా ఇంప్రూవైజ్ చేశారు, ఇవన్నీ తర్వాత సంగతి. కాకపోతే ఏంటంటే చూసినప్పుడు ఏం కనపడుతుంది, భారతదేశం ముందు పాకిస్తాన్ ఆయుధాలు పనిచేయలా, ఆగల. ఎవరిది? ఈ క్షిపణి రక్షణ వ్యవస్థ మొత్తం చైనాది. అక్కడ మిసైల్స్ మొత్తం 400-500 డ్రోన్స్ వేశారు. ఆ డ్రోన్స్ అన్నీ వేస్ట్ అయిపోయినాయి.
సార్.
ఆ డ్రోన్స్ ఎవరై? అలాగే ఇప్పుడు ఫైటర్స్ జెట్స్ పడిపోయినాయి.
ఫైటర్ జెట్స్
ఆ ఫైటర్ జెట్స్ ఎవరై?
అమెరికా.
వాటిలన్నిటికీ మార్కెట్ పడిపోతుంది, డెఫినెట్గా మార్కెట్ పడిపోతుంది.
ఓకే.
కాబట్టి ఇంకా పడకుండా ఉండటం కోసం, లేకపోతే ఆల్రెడీ తయారైన అమ్ముకోవాలి కదా, వాళ్ళ వ్యాపారమే కదా అది.
అంటే అమెరికా పెద్దన్న పాత్ర పోషించినట్లుగా ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పైకి బిల్డప్ ఇస్తున్నప్పటికీ వెనక మాత్రం ఇంత కుట్ర దాగి ఉందంటారు.
పై డెఫినెట్గా వ్యాపారమే దాగి ఉంది. కాదు అనుకుంటే రేపు ఉగ్రవాదులను అభయప్పిస్తామనండి అక్కడ నుంచి.
సార్. ఎగ్జాక్ట్లీ.
అక్కడ అజర్ మసూద్ ఉన్నాడు, ఇంకా చాలా మంది ఉన్నారు, లష్కరే తోయిబాకు సంబంధించిన వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ రేపు శాంతి చర్చల సమయంలోనే పట్టుకుని వాళ్ళందరినీ పాకిస్తాన్ అభయప్పమనండి ఇండియాకి. అప్పుడు మనం ఒప్పుకుంటాం, వీళ్ళ మధ్యలో ఏమీ వాళ్ళకి ఏది వేరే ఉద్దేశం లేదు, మన మీద ప్రేమ ఉంది, పాకిస్తాన్ ఇండియా ఇది బాధపడకూడదని ఉంది అని ఒప్పుకుంటాం.
ఓకే.
మరి ఇదే బాధ ఇజ్రాయెల్ విషయంలో ఎందుకు లేదు, పాలస్తీనా విషయంలో ఎందుకు లేదంటే వాళ్ళే చెప్పాలి సమాధానం.
Okay. Okay sir, thank you so much.